హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చామండి విజయవాడ ప్రైమ్ ఏరియాలో రామకృష్ణాపురం ఏరియాలో జి ప్లస్ టూ బిల్డింగ్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇది సింగ్నగర్ ఫ్లైఓవర్కి అతి సమీపంలో ఉంటుంది. ఇది జీ ప్లస్ టూ బిల్డింగు నూట డెబ్బై ఐదు గజ నూట డెబ్బై గజాలండి. ముప్పై నాలుగు ఇంటూ నలభై ఏడు కొలతలతో ఉన్న జీ ప్లస్ టూ బిల్డింగ్ ఇది. మనకి ఇక్కడ డబుల్ బెడ్రూము పదిహేను వేలు వరకు రెంట్ వస్తుందండి ఇక్కడ. ఇది మీరు చూడొచ్చు. ఇదంతా కూడా బాల్కనీ వ్యూ. ఇదంతా చాలా విశాలంగా ఉందండి. ఇదంతా కూడా హాలు, అదొక బెడ్రూము. హాల్ కూడా చాలా విశాలంగా చాలా బాగుందండి. డైనింగు, కిచెను చాలా ఓనర్ గారు చాలా బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు బిల్డింగ్ని. పూజా మందిరం కూడా సపరేట్ ఉంది. ఈ అంతా కూడా ఈ లొకేషన్ మీకు విజయవాడ సమీపంలో రామకృష్ణాపురం ప్రైమ్ ఏరియా అండి ఇది. ఇక్కడ రెంట్స్ కూడా చాలా బాగా వస్తాయండి ఇక్కడ. అట్లాగే అట్లాగే ఈ ఏరియాకి వాక్బుల్ డిస్టెన్స్లో సింగ్నగర్ ఫ్లైఓవర్ అండి. మన బుడేరం దగ్గర నుంచి వాక్బుల్ డిస్టెన్స్లో వచ్చేయచ్చు. మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. చూశారు కదా కింద, ఇది సెకండ్ ఫ్లోరు. ఇంత సెకండ్ ఫ్లోర్ అండి ఇది. సెకండ్ ఫ్లోర్లో కూడా చాలా నీట్గా ఉంది. Double bedroom. ఇక్కడ మీరు మొత్తం బిల్డింగ్ అంతా రెంట్కి ఇచ్చినా సరే రెంట్ల పర్పస్గా కూడా దీన్ని మనం పర్చేస్ చేయించండి. పెట్టుబడి రెంట్ల పర్పస్ కింద చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం మీకు రెంట్ల పర్పస్ ఉన్న జీ ప్లస్ టూ బిల్డింగ్ ఒకటి మేము ముందుకు తీసుకొచ్చాము. అదిగోండి మీకు కనిపించేది సింగ్నగర్ ఫ్లైఓవర్. అది వెహికల్స్ వెళ్తున్నాయి. ఫ్లైఓవర్కి వాక్బుల్ డిస్టెన్స్లో ఉన్న బిల్డింగ్ అండి ఇది. కన్స్ట్రక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. బిల్డింగ్ని చూడాలనుకున్నవారు మా మొబైల్ నెంబర్ సంప్రదించండి, nine two nine one double zero nine one double zero. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నూట డెబ్బై గజాలండి మొత్తం ఇది. Thank you.